ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నటుడు జూనియర్ ఎన్టీఆర్పై విమర్శలు పెరుగుతూ ఉన్నాయి. తాజాగా Anantapuram urban MLA Daggupati Venkateswara Prasad junior ఎన్టీఆర్ను అత్యంత దారుణంగా దూషించిన ఆడియో ఒకటి బయటకు వచ్చి తీవ్రంగా కలకలం సృష్టిస్తూ ఉంది. ఆ యొక్క ఆడియోలో MLA దగ్గుబాటి ఎన్టీఆర్ను లంజా కొడుక అంటూ బూతులు తిడుతూ ఆయన తాజాగా నటించిన చిత్రం వార్ 2 షోలను అనంతపురంలో నిలిపివేయాలని హెచ్చరించారు. ఈ యొక్క ఘటనతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక ప్రజాప్రతినిధి ఇంత అసభ్యకరమైన భాషను వాడడంపై వారు నిరసన తెలుపుతూ ఉన్నారు. ఎన్టీఆర్ సినిమా ప్రదర్శనను అడ్డుకోవడంపై కూడా తీవ్ర విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క విమర్శలు కేవలం వ్యక్తిగత ద్వేషం కాదని రాజకీయ కక్ష సాధింపులో భాగమని అభిమానులు ఆరోపిస్తూ ఉన్నారు. నందమూరి కుటుంబానికి, ముఖ్యంగా నారా చంద్రబాబు కుటుంబానికి జూనియర్ ఎన్టీఆర్ దూరంగా ఉంటున్నారని, ఏ పండుగకు కూడా హాజరు కావడం లేదని ప్రచారంలో ఉంది. ఇక ఈ నేపథ్యంలో అధికారిక కూటమిలో ఉన్న ఒక ఎమ్మెల్యే బహిరంగంగా ఎన్టీఆర్ను ఇలా దాడి చేయడం ఆసక్తికరంగా మారింది. కూటమి ప్రభుత్వం అండదండలతోనే MLA వెంకటేశ్వర ప్రసాద్ ఇంత ధైర్యంగా రెచ్చిపోయారని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆరోపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క ఘటనపై ఎమ్మెల్యే వివరణ కూడా ఇస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క విషయం తెలియడంతో ఇటు నందమూరి కుటుంబ సభ్యులు కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు ఈ యొక్క వ్యాఖ్యలను. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విషయం తెలుసుకున్న నటసింహం నందమూరి బాలకృష్ణ వెంకటేశ్వర ప్రసాద్పై తనదైన శైలిలో నిప్పులు చెరగడం జరిగింది. వెంకట ప్రసాద్ గారు, మీరు ఓ ప్రత్యేకమైన హోదాలో ఉండి ఇలా జూనియర్ ఎన్టీఆర్పై ఇలాంటి మాటలు అనడం సరైనది కాదు. మరియు ముఖ్యంగా నందమూరి కుటుంబంపై మీరు కక్ష సాధింపుగా ఇలాంటి మాటలు మాట్లాడడం సరైనది కాదు. మీరు రాజకీయ హోదాలో ఉండి మరెందరికో ఆదర్శంగా నిలవాల్సిన మీరు ఇలా అసభ్యకరమైన భాషను వాడడం చాలా సరైనది కాదు. ఇలాంటివి ఇకనైనా మానుకుంటే మంచిది. మరి ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్పై అలాగే వార్ 2 సినిమాపై మీరు చేసిన ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని అలాగే నందమూరి అభిమానులకు అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారికి క్షమాపణలు చెప్తే సరైనదిగా ఉంటుంది అంటూ బాలయ్య చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.